వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని నాలుగు వందల యాభై మూడు పద్యాలలోని
రెండు వందల ఇరవై మూడు పద్యరత్నాలలోని లోకరీతిని తెలియజేస్తున్న ఎనిమిదవ భాగము యాభై ఆరు నుండి అరవై రెండు పద్యరత్నాలను.
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు, వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. మతము పేర ఆశ్రమాలు స్థాపించుచు పేరు పొందుచుందురు పెద్దలనుచు. మతము పేర ఆశ్రమాలు స్థాపించుచు పేరు పొందుచుందురు పెద్దలనుచు. జ్ఞానవంతులెప్పుడు సమదృష్టి నుందుదురు, జ్ఞానవంతులెప్పుడు సమదృష్టి నుందురు. కాళికాంబతనయ కనుము కృష్ణ. పూర్వకాలంలో సద్గురువులు, గురువులు జనావళికి దూరంగా ప్రశాంతమైన ప్రకృతి ఒడిలో ఆశ్రమాల్ని స్థాపించి అందులో తరతమ భేదం లేకుండా జిజ్ఞాసువులైనటువంటి వారిని, యోగ్యులైనటువంటి వారిని చేర్చుకుని విద్యాబుద్ధులు నేర్పి లోక జ్ఞానాన్ని, పండిత జ్ఞానాన్ని శ్రద్ధతో బోధించేవాళ్ళు. ఫలానా ఆశ్రమంలోని గురువుల వద్ద విద్య నేర్చుకున్నాడు అంటే ఆ విద్యార్థులకి గౌరవం, ఘనత దక్కేవి. అలాంటి ఆశ్రమ జీవితాలు ఆధునిక కాలంలో కూడా అక్కడక్కడా ఉన్నాయి. కాకపోతే మతపరమైన ఆశ్రమాల స్థాపనలు జరిగి మతపరంగా, కులపరంగా ప్రజలలో వేరు వేరు భావాల్ని పుట్టించడం జరుగుతోంది. అందువల్ల మనుషుల్లో, మనసుల్లో భేదభావాలు ఏర్పడటానికి బీజాలు పడుతున్నాయి. అలాంటి ఆశ్రమాలు ధనవంతులకి, రాజకీయ నాయకులకి, పలుకుబడి కలిగిన వారికి విడిది కేంద్రాలుగా మారితే సమాజం మరింతగా దిగజారుతుంది. మతం పేరుతో ఆశ్రమాలు స్థాపించి బోధలు చేయటంలో పెద్దగా తప్పులేదు. కానీ ఎందుకంటే దానివల్ల జనులు విజ్ఞానవంతులవుతారు. అయితే తమ మతమే గొప్పదని, ఇతర మతాలు పనికిరావని, వాటిని నమ్మద్దని, ఇలాంటి సంకుచితమైన విషయాల్ని వారికి నూరిపోయటం అంత మంచిది కాదు. ఇది వర్తమాన సమాజంలో, ప్రస్తుత సమాజంలో వివిధ వర్గాలు లేదు వివిధ మత సాంప్రదాయాల మధ్య అప్పుడప్పుడు గమనిస్తూ ఉన్నాము. తద్వారా మనుషులు మనసులు దూరం అవుతూ ఉన్నారు. ఇది గమనించవలసినటువంటి విషయం. దేవుడి దృష్టిలో అందరూ సమానులే, అందరినీ సమదృష్టితోనే సృష్టి చేశాడు అని మనం తెలుసుకోవాలి. ఈ బోధనలు అలాంటి విషయాలను ప్రతిబింబించేటట్లు ఉండాలి కానీ మనుషుల్ని విడదీసేందుకు ఉండకూడదు. అందుకే ఈ సందర్భంలో ఒక మాట చెబుతారు, జిందగీ కా సౌందర్యం జోడ్నే మే హోతా హై తోడ్నే మే నహీ అని. అంటే జీవితం యొక్క వైశిష్ట్యము, జీవితం యొక్క సౌందర్యము మనసుల్ని మనుషుల్ని కలపటంలో ఉంటుంది కానీ కలిసి ఉన్న వాటిని, కలిసి ఉన్న వారిని విడదీయటంలో కాదు అని అర్థం. అలాంటి ఆశ్రమాలకు, స్థాపకులకు సమాజంలో అప్పుడే గౌరవం లభిస్తుంది. ఈ ప్రజల్ని, వివిధ వర్గాల వారిని, వివిధ మతాల వారిని, లేదు వివిధ కులాల వారిని సమన్వయంతో, సోదరభావంతో తమ తమ పద్ధతుల్ని, తమ తమ ఇష్టాల్ని, తమ తమ విధానాల్ని ఆచరిస్తూ కూడా దీనినే టాలరెన్స్ అని ఇంగ్లీష్లో ఒక మాట చెప్పుకొస్తారు. ఆ సహనము, సహిష్ణుత, ఈ సహిష్ణుతని బోధించేటటువంటి గురువులకి, ఆశ్రమాలకి సమాజంలో నిజంగా గౌరవం లభిస్తుంది, లభించాలి. అసలు జ్ఞానులైన వాళ్ళు సర్వమానవ సమదృష్టితో ఉంటారు కానీ ఇట్లా సంకుచిత భావాలతో ఉండరు. ఏ మతం వారినైనా సహృదయంతో ఆదరిస్తారు, ప్రేమిస్తారు, ఆదరిస్తారు. ఆశ్రమ స్థాపకులకి సర్వమానవ సమదృష్టి ఉండాలని, అప్పుడే లోకంలో శాంతి వర్ధిల్లుతుందని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు. తీర్థయాత్ర చేయ తిరునే పాపము, తీర్థయాత్ర చేయ తిరునే పాపము, మదిని త్రుంచు నీదు మలినమెల్ల, మదిని త్రుంచు నీదు మలినమెల్ల, మనసు మంచిదైన మహిలోన శుభమౌను, మనసు మంచిదైన మహిలోన శుభమౌను, కాళికాంబతనయ కనుము కృష్ణా, ఆ కాళికాంబతనయ కనుము కృష్ణా.
తీర్థయాత్రలు చేసినంత మాత్రాన పాపకర్మలు తీరిపోవు. మనసులో ఉన్న మలినాల్ని తుడిచివేయాలి. మనసు మంచిదైతే భూమి మీద సమస్తం శుభమయంగా ఉంటుంది, శుభమయం అవుతుంది. కొంతమంది ఎప్పుడూ తీర్థయాత్రలని తిరుగుతూ ఉంటారు. కానీ ఎన్ని తీర్థాలు దర్శించినా తమకు ఏమాత్రం కలిసి రావటం లేదు అని కూడా వాపోతారు. అన్ని చోట్ల మాకు బాగానే దైవ దర్శనం జరిగిందండి, ఎక్కువసేపే దండం పెట్టుకున్నాం, పూజలకి వాటికి బాగా ఖర్చు పెట్టే చేయిస్తున్నాము, హుండీలో కానుకలు కూడా వేస్తున్నాము, ఎక్కువ డబ్బులైనా ప్రత్యేక దర్శనాలు కూడా చేసుకుంటున్నాము, అయినా మాకేం కలిసి రావట్లేదండి అంటూ తాము చేసిన పనులు చెప్పుకుంటారు. కానీ మనసులో ఉన్న కుళ్ళును కల్మషాన్ని తొలగించుకోవటానికి ఆలోచించరు, ప్రయత్నించరు. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, దైవ దర్శనం కోసమే క్యూలో ఉంటారు. కొంచెం దూరంలో గర్భగుడిలో దైవం కనిపిస్తూ ఉంటుంది. ఆ కొంచెం సేపైనా, పది నిమిషాలు, అరగంట, గంట సేపైనా ఆ క్యూలో ఉన్నప్పుడైనా ప్రాపంచిక విషయాల్ని మర్చిపోయి భగవంతుడి మీద మన దృష్టిని పెట్టి వెళ్ళినటువంటి దైవం యొక్క నామాన్నో లేదు ఆ పాటనో వారి యొక్క మహత్యాన్నో మనసులో అనుకోవటమో, పక్కవారితో చెప్పుకుంటూ ఉండటమో, నామాల్ని పైకి పలకటమో చేయాలి. కానీ ముందెందుకు వెళుతున్నామని గొడవ పెట్టుకుని ఇలా చేస్తూ ఉంటారు. కనుక ఇలాంటి వాటిని తొలగించుకునేందుకు ప్రయత్నం చేయాలి. పుణ్యతీర్థాల్లో ఆ క్షేత్ర మహత్యాలను అనుసరించి ఎంతో శక్తి మహత్వం ఉంటాయి. ఆ ప్రదేశాల్లో ప్రవేశించినప్పుడు అర్రులు చాచుకుని దైవ దర్శనం చేసుకునే మనస్సుల్లో ఆ శక్తి వచ్చి చేరుతుంది. అర్రులు చాచుకోవటం అంటే దేవుడి కోసం తపన, తత్పరత, ఆరాటం, ఆర్తి ఇవన్నీ ఉండటం. ఇవన్నీ మన మనసులో ఉంటే కల్మషం బయటికి పోతుంది. కల్మషం లేని మనసులో దైవానుగ్రహము, దైవ కృప బాగా ఎండిన పొలం పడిన వానను పడినట్లుగా ఎలా పీల్చివేస్తుందో అలా ఈ దైవీ కృప నిండుతుంది, అనుగ్రహ వర్షంతో మనల్ని తడుపుతుంది. కనుక దైవాన్ని మనసులో స్థిరంగా నిలుపుకుని ఉంటే కల్మషాలనేవి దరిచేరవు. బాహ్యంలో ఉన్నటువంటి చిన్న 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 లోటుపాట్లు మన కంటికి కనిపించవు. అప్పుడు తీర్థయాత్రలు చేసిన అద్భుతమైన అనుభూతులు కలుగుతాయి, శుభాలు వెంట వస్తాయి.
తీర్థాల్లో మునిగినంత మాత్రాన శరీరానికి పట్టిన మలినం పోతుందేమో కానీ మనసులోని మాలిన్యం పోదుగా. అందుకే ముందుగా మనసులో ఉన్న మాలిన్యాలను తొలగించుకోవాలి. అంటే మనసులను నిర్మలంగా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. ఏ దురుద్దేశము లేకుండా ప్రవర్తిస్తే తప్పకుండా శుభాలు కలుగుతాయి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు పై పద్యంలో తెలియచేశారు. భజన ప్రార్థనము బహురీతులను చేసి నిష్ట సేవ తాము నేర్వకుండా, భజన ప్రార్థనము బహురీతులను చేసి నిష్టన్ సేవ తాము నేర్వకుండా మెడను మాలవేయ మేలేమి కల్గురా, మెడను మాలవేయ మేలేమి కల్గురా, కాళికాంబతనయ కనుము కృష్ణా. నిష్ఠతో కూడిన పూజా విధానాన్ని పాటించకుండా మెడలో దీక్షామాలల్ని ఎక్కువగా ధరించి భజనలు చేసినా ప్రార్థనలు సలిపినా ప్రయోజనం అంతగా ఉండదు. దైవానికి చేరువ కావాలి అంటే త్రికరణ శుద్ధితో కూడిన భక్తి ఒక్కటే మార్గం. అంతరంగ స్వచ్ఛత, మానసిక ప్రశాంతత ఉండాలి. ఇవి మనోమాలిన్యాలను తొలగించి వేస్తాయి. స్థిరమైన మనసును భగవంతుడి మీద కేంద్రీకరించాలి. ఐహిక వాంఛల వైపు మనసును వెళ్లకుండా ఆపుకోగలగాలి. ఇలా చేయటం వలన భక్తి ఫలించటం సులభం అవుతుంది. అప్పుడు మనసుకు భగవంతునికి మధ్య ఎలాంటి అడ్డంకులు ఉండవు. మేఘాల అడ్డం తొలగిన సూర్యకిరణాల వలె దేవుడి దయాదృక్కులు సరాసరి భక్తుడిపై ప్రసరిస్తాయి. అంతేగాని భక్తుడిగా వేషాలు వేసుకుని పెద్దగా కేకలు వేస్తూ పెద్దగా అరుస్తూ భజనలు చేస్తూ ఉండటం వల్ల వచ్చేది నీరసం, ఆయాసం, చుట్టుపక్కల వారికి చిరాకులు తప్ప ఏమీ ఉండదు. భక్తికి మూలం మనసే కాని మెడలో బాగా ధరించే పూసల మాలలు, వస్త్రధారణలు అవి తాము పరమ భక్తులమని ఇతరులు గ్రహించాలని తాపత్రయపడుతూ వేసుకునే వేషధారణలే తప్ప మరేమీ కాదు.
పరమభక్తులమని దేవుడికి తెలిసేటట్లు మానసిక పూజ చెయ్యాలి. అందుకోసం వేషాలు ఆర్భాటాలు అక్కర్లేదు. ఏ కొద్ది రోజులో పూజలు చేసి మానివేస్తే ఉపయోగం ఏముంటుంది? ప్రతినిత్యము జీవితాంతం దైవాన్ని మనసులో నిలుపుకోవాలి. నిరాడంబరమైన నిష్కల్మషమైన పూజా విధానం ద్వారా మాత్రమే భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకునే అవకాశం ఉంటుంది అని పై పద్యంలో గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు తెలియచేస్తున్నారు. ఈర్ష్యభావమునెద ఎపుగా పెంచుచు జగతి తిరుగ జన్మ చక్కబడునే. ఈర్ష్యభావమునెద ఎపుగా పెంచుచు జగతి తిరుగ జన్మ చక్కబడునే. సార్థకమగు జన్మ సద్భావనలు పెంచ, సార్థకమగు జన్మ సద్భావనలు పెంచ కాళికాంబతనయ కనుము కృష్ణ. అసూయ పెంచుకుని లోకమంతా తిరిగితే జన్మ సార్థకం కాదు. మనసులో మంచి భావాలను పెంచుకుని అందరిలో తిరుగుతూ ఉంటే జన్మకు ప్రయోజనం ఉంటుంది. పాముకి తల్లోను, తేలుకు కొండెంలోనూ, మనిషికి నిలువెల్లాను విషం ఉంటుంది అని పెద్దల మాటల్ని కొంతమంది నిజం చేస్తూ గాలికి తిరుగుతూ ఉంటారు. ఇలాంటి వారిలో ఈర్ష్య, అసూయ, ఓర్వలేనితనం తారాస్థాయిలో ఉంటాయి. అందువల్ల ఇతరులు కాయకష్టం చేసి సంపాదించుకున్న దాన్ని కూడా చూసి సహించలేరు. తమకంటే ఇతరులు మంచి బట్టలు వేసుకుంటే వారి కడుపు మండుతుంది. వారి బట్టలపై బురద చల్లితే తప్ప వారి మనసు శాంతించదు. ఈర్ష్యాద్వేషాలను గుండెల నిండా నింపుకున్న వారి మనసు నిప్పులతో నిండిన కుంపటిలాగా రగులుతూ ఉంటుంది. తమకంటే ఎవరైనా అధికంగా కనిపిస్తే చాలు, వారిని ఏదో విధంగా కిందకు దించాలి, నాశనం చెయ్యాలి అని దుర్బుద్ధి పుడుతుంది. అందువల్ల భరించలేని దుగ్ధతో ఇతరుల్ని దూషించటానికి, అవసరమైతే కుట్రలు మోసాలు చేసి అణగదొక్కటానికి కూడా వెనకాడరు.
వీరిది పూర్తిగా విషపూరితమైన మనస్తత్వం. కక్షలు పెంచుకొని అదును కోసం ఎదురు చూసి ప్రతీకారం తీర్చుకునే ప్రవృత్తి ఈ ఈర్ష్య అసూయ కలిగిన వారిది. ఇలాంటి వారి జన్మలు ఎప్పటికీ సార్థకం కావు. జన్మ సార్థకం కావాలి అంటే ఇతరులకు మేలు చెయ్యాలి, పరుల కోసం పాటుపడాలి. తమ సుఖం కంటే పరుల సుఖానికి ఎక్కువ విలువనివ్వాలి. ఆ విధంగా జీవితాల్ని అంకితం చేసిన వారి జన్మలే సార్థకం అవుతాయి. అది ఇతరులు అన్నప్పుడు కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు, ఎక్కడికి వెళితే అక్కడ, అంటే ప్రతి మనిషిలోనూ దైవం ఉన్నాడు అనే భావాన్ని మన హృదయగతంగా అనుభవించగలిగితే, ఆస్వాదించగలిగితే ఎక్కడికి వెళ్ళినా మనకి సేవ చేసే అవకాశం కలుగుతుంది. ప్రతి వారిలోనూ దైవత్వం మనకి దర్శనమిస్తుంది. అలాంటి వాళ్లే మరణించిన తర్వాత కూడా గుర్తించబడతారు. అందువల్ల మనస్సుల్లోని ఈర్ష్యాభావాలను వదులుకోవాలి అని భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు పై పద్యంలో తెలియచేశారు. ఇల్లు వాకిలియని ఇలలోన జనులెల్ల కలవరించుచుందురు కాంక్షతోడ. ఇల్లు వాకిలియని ఇలలోని జనులెల్ల కలవరించుచుందురు కాంక్షతోడ. అద్దె ఇల్లు బోలు అవని శరీరమే, అద్దె ఇల్లు బోలు అవని మన శరీరమే. కాళికాంబతనయ కనుము కృష్ణ. జనులు ఇల్లు వాకిలి అనే ధోరణితో కోరికల్లో మునిగి కలవరిస్తూ ఉంటారు. అసలు శరీరమే ఒక అద్దె ఇల్లు లాంటిది. మనిషికి కావలసింది కూడు గుడ్డ, ఇల్లు వాకిలి. ఇలా సామాన్యులకైనా ధనవంతులకైనా అవసరమైనవి. వీటిని నెసెసిటీస్ ఆఫ్ లైఫ్ అంటారు. అంటే జీవితానికి కావలసిన ముఖ్యమైన అవసరాలు. ఆహారం లేకపోతే మరణిస్తాడు, వస్త్రం లేకపోతే ఎండ చలి వానల నుంచి రక్షించుకోలేకపోతాడు. అలాగే తలదాచుకునేందుకు గూడు లేకపోతే, ఇల్లు లేకపోతే జీవితం దుర్భరం అవుతుంది. అయితే తినే తిండిలో మార్పులు తేడాలు ఉండవచ్చు, చేసే వస్త్రధారణలో మార్పులు తేడాలు భేదాలు కనిపించవచ్చు. అలాగే కట్టుకుని ఉండేటటువంటి ఇళ్ళు పురుగుడిసె కావచ్చు, డాబా కావచ్చు, మేడ కావచ్చు, మిద్దె కావచ్చు, పది అంతస్తుల ఇల్లు కావచ్చు, తేడా ఉండొచ్చు. కానీ మౌలికమైనటువంటి అవసరం మాత్రం కూడు, గుడ్డ, ఇల్లు. వీటిని హిందీలో కూడా రోటీ, కపడా, మకాన్ అని ఒక మాటగా చెబుతారు. ఈ మూడు జీవితానికి బేసిక్ నెసెసిటీస్, అంటే అతి ముఖ్యమైన అవసరాలు. కనుక ఇవి ధనవంతులకైనా పేదవాళ్ళకైనా అవసరమైనవి. మంచి ఇంట్లో ఉండటం వల్ల ఎండకి, వానకి, చలికి, మరి ఏ ఇతర వాతావరణ పరిస్థితులైనా ఇబ్బంది పడకుండా గడపచ్చు. కడుపు నిండా తిండి ఉండటం, అలాగే కట్టుకోవటానికి వస్త్రం, ఇవన్నీ కూడా అవసరమైనవే. ఇంతకు మించి ఎంత ఉన్నా అనర్థదాయకమే. అసలు ఈ శరీరమే ఒక అద్దె ఇల్లు లాంటిది అని తెలుసుకోవాలి. ఆత్మ జీవుని రూపంలో ఒక శరీరంలో ప్రవేశించి దాన్ని పెంచి పోషిస్తుంది. ఆ శరీరం శిథిలావస్థకు చేరగానే, లేదు ఆ జీవన ప్రమాణం ఆయుష్ తీరగానే ఆ దేహం నుంచి వెళ్ళిపోయి మరొక శరీరాన్ని వెతుక్కుని అందులో ఆవాసం ఏర్పరచుకుంటుంది. కనుక మనది అనుకుని అపేక్ష పెంచుకున్నటువంటి శరీరాన్ని ఎప్పుడో ఒకసారి వదిలి వెళ్ళక తప్పదు, లేదా ఖాళీ చేయక తప్పదు. ఇది స్థిరమైంది కాదు కనుక ప్రాణం ఉన్నంత వరకు దేనికి ఆరాటపడకుండా మంచి పనులు చేస్తూ జన్మను తరింప చేసుకోవటానికి ప్రయత్నించాలి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు పై పద్యంలో తెలియజేశారు. నిప్పులో నవేయ ఇనుము తుప్పు వదలు, స్వార్థ బుద్ధి తొలగు స్వామి జేర. నిప్పులో నవేయ ఇనుము తుప్పు వదలు, స్వార్థ బుద్ధి వదలు స్వామి జేర. మనసు స్థిరము చేసి మహితుడై వెలుగగా, మనసు స్థిరము చేసి మహితుడై వెలుగుమా కాళికాంబతనయ కనుము కృష్ణ.
తుప్పు పట్టిన ఇనుముని నిప్పులో వేస్తే తుప్పు తొలగిపోతుంది. మంచి స్వామివారి దగ్గర చేరినప్పుడు స్వార్థబుద్ధి తొలగిపోతుంది. ఎంత దృఢ నిశ్చయం కలిగిన వారైనా ఏదో ఒక క్షణంలో ఇనుముకు తగిలిన నీరు వలె కోరికలకి దుర్గుణాలకి బానిసలై వారి దృఢత్వం ఇనుముకు పట్టిన తుప్పు మాదిరిగా వారి ఆలోచనలకి గ్రహణం పడుతుంది, లోపం ఏర్పడుతుంది. ఒకసారి ఆలోచనలు పక్కదారి పడితే వారికి వారుగా బయటపడలేరు. మనిషికి ఆవరించి ఉన్న దుర్గుణాలు అనే తుప్పు వదిలిపోవాలి అంటే ఒక మంచి సద్గురువు దగ్గరో స్వామీజీ దగ్గరో చేరి వారు చేసే బోధలు శ్రద్ధగా వింటూ ఆచరణలో పెట్టాలి. కొంతకాలం పాటు ఆ విధంగా చేయటం వల్ల క్రమేపీ వారిలోని దుర్గుణాలన్నీ ఒక్కొక్కటిగా వెళ్ళిపోతాయి. ఇది నిష్ఠతో, విశ్వాసంతో, స్థిరమైన మనస్సుతో ఆచరించటం వల్ల తిరిగి తమ తేజస్సును పొందగలుగుతారు. తుప్పు పట్టినప్పుడు దాన్ని వదిలించటానికి నిప్పులో కాల్చటం లేక చిత్రిక పట్టడం ఎంత ముఖ్యమో, మనసుకు పట్టిన తుప్పును వదిలించటానికి చెడును దహించి వేసే శక్తి కలిగిన సద్గురువును లేదా స్వామీజీల బోధలు, ప్రవచనాలు అంత అవసరం. అవి గుండె లోతుల్లోకి వెళ్ళి చెడుని తొలగిస్తాయి. అందువల్ల కల్మషాలను పోగొట్టుకోవటానికి మంచి స్వామీజీ వద్ద కానీ లేదు యోగ్యుడైనటువంటి సద్గురువు దగ్గర కానీ చేరి మనస్సును స్థిరం చేసుకుంటే, సంకల్పం గట్టిగా ఉంది, ఆ సంకల్పాన్ని గట్టిగా ఉంచుకుంటే తప్పకుండా గొప్పవారుగా వెలుగొందుతారు అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. మాటలలోన కల్తీ, మనసులోపల కల్తీ, చేతలందు కల్తీ, చెలిమి కల్తీ, మాటలోన కలితి, మాటలోన కల్తీ, మనసులోపల కల్తీ, చేతలందు కల్తీ, చెలిమి కల్తీ, కల్తీ లేని చోటు కనరాదు కలిలోన, కలితి లేని చోటు కనరాదు కలిలోన, కళికాంబతనయా కనుము కృష్ణా.
లోకం కల్తీమయమైపోయింది. కలిమాయ మనుషులలో పూర్తి స్థాయిలో ఆవహించినట్లు కనిపిస్తోంది. అందువల్ల ఏమి చేసినా సరే తక్కువ సమయంలో ఎక్కువ సొమ్మును సంపాదించాలనేది ధ్యేయంగా లోకం నడుస్తోంది. నీతి న్యాయం చాలా వరకు నశించిపోయాయి. పూర్వం ఏదైనా అమ్మాలి అంటే అమ్మకందారులు కొన్ని జాగ్రత్తలు వహించేవాళ్ళు. మంచి సరుకు అమ్మకపోతే చెడ్డ పేరు వస్తుందని, ప్రజలు అనారోగ్యం పాలవుతారని కొంచెం మానవీయంగా ఆలోచించేవాళ్ళు. అందువల్ల వాళ్ళకి లాభాలు ఎక్కువగా రాకపోయినా అందరితో సత్సంబంధాలు ఉండేవి. తేడా వస్తే శిక్షలు తప్పవని ప్రభుత్వానికి భయపడేవాళ్ళు. రాను రాను ఆ పరిస్థితి మారిపోయి తెల్లవారేసరికి కుబేరులు అవ్వాలనే ఆలోచనలు వస్తూ ఉండటం వల్ల ప్రతిదానిలోనూ కల్తీ మొదలైంది. ఇందువల్ల ఒక్కసారిగా ఒకటికి వంద రెట్లు లాభం వస్తుంది. కల్తీ మాటలు చెబుతూ ఆ మాటలతో వినియోగదారులను నమ్మిస్తూ పనికిరాని సరుకుని, పదార్థాల్ని, మందుల్ని, తినుబండారాల్ని ప్రతిదాన్ని ఎంతో చక్కగా పొట్లాలు కట్టి, అంటే మంచి ప్యాకింగ్ చేసి ఆకర్షణీయమైనటువంటి ఆ ప్యాకింగుల ద్వారా అమ్ముతున్నారు. వాటిని తిన్న తర్వాత ఏమైపోతే ఏమైంది ప్రజలు, మాకేమిటి అనేటటువంటి ఒక బాధ్యతారాహిత్యం. అలాగే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష సరిగ్గా లేదనే చెప్పాలి. ఎందుకని శిక్షించవలసినటువంటి అధికారులు కూడా ఆ మత్తులో జోగుతూ ఆ సంపాదన ధనము అనేటటువంటి మత్తుకు బానిసలై తప్పు జరిగినా చూసి చూడనట్టు వదిలేస్తాం వల్ల, శిక్షలు వేస్తానికి పెద్దగా ఉత్సాహం చూపించకపోవటం వల్ల ఈ బాధ్యతారాహిత్యం సమాజాన్ని కూకటి వేళ్లతో కలుషితం చేస్తోంది. తప్పు చేసిన వాళ్ళకేమో శిక్ష లేదు. ఒకవేళ ఉన్నా తప్పు రుజువయ్యేసరికి కొన్ని సంవత్సరాల కాలం పట్టచ్చు. ఈలోపు వారి కల్తీ వ్యాపారం కమ్మగా హాయిగా సాగిపోతుంది. అదేవిధంగా మనుషుల్లో కూడా మనసులు కల్తీమయమై అయిపోయాయి. త్రికరణ శుద్ధి ఎక్కువగా కనిపించటం లేదు. మనకు పెద్దలు చెప్పేవారు, ఏది చెప్పినా ఏది చేసినా త్రికరణ శుద్ధి ఉండాలి అని. త్రికరణ శుద్ధి అంటే కరణము అంటే చేయటము అని, త్రి అంటే మూడు రకాలుగా. అంటే మనం ఒక పని ఏదన్నా చెయ్యాలి అంటే చేస్తున్నామంటే దాని వెనక మూడు పని చేస్తున్నట్టు. ఏమిటి? ముందు మనసు ఆలోచిస్తుంది, అది ఒక త్రికరణాల్లో ఒకటి.
తర్వాత మాట ద్వారా చెబుతాం. మూడోది కరణం. మూడో కరణం త్రికరణం ఏమిటయ్యా అంటే చేతుల ద్వారా కానీ, కాళ్ల ద్వారా కానీ, కళ్ళ ద్వారా కానీ చేసేదాన్ని. కనుక వీటిని ఇంకా సూక్ష్మంగా చెప్పుకుంటే మనస్సు, వాక్కు, శరీర అవయవాలు, వీటిని త్రికరణాలు అంటారు. అంటే ఏది ఆలోచిస్తామో అదే చెప్తాము, ఏది చెబుతామో అదే చేస్తాం. ఇది పూర్వకాలం చాలా ఎక్కువగా పాటించేవాళ్ళు. కరమేతో మాలా ఫిరే మంతో చారం బోరు ఫిరే అని హిందీలో ఒక మాట చెబుతారు. అంటే చేతిలో మాల జపమాల తిరుగుతూ ఉంటుంది, నోటితో రామ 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 అంటూ ఉంటుంది నోరు. మనసులో మాత్రం ఇది తొందరగా అమ్మేసేసేసి వీడి ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోతే ఆ తర్వాత ఇంటికి పోయిన తర్వాత once sold goods are not returned, once sold goods are not taken back. అంటే ఒకసారి అమ్మిన వస్తువుల్ని సరుకుల్ని తిరిగి తీసుకోబడవు, తిరిగి తీసుకోము అని ముందే చెప్పేస్తాం. కాబట్టి వాడు అక్కడి నుంచి షాప్ మారి వెళ్ళిపోతే, షాప్ నుంచి బయటకు వెళ్ళిపోతే తన బాధ్యత ఉండదు. ఇది మనసు ఆలోచిస్తుంది. అంటే ఆలోచించే మనసుకి, చెప్పే వాక్కుకి, చేసేటటువంటి పనికి పొంతన లేకుండా, త్రికరణాలు ఏకం కాకుండా, త్రికరణాలు ఎప్పుడైతే ఏకం కావో త్రిధర్మాలు త్రిసత్యాలు కూడా దూరం అయిపోతూ ఉంటాయి. కనుక పైకి చెప్పేది ఒకటి, లోపల ఆలోచన ఒకటి, చేసేది ఒకటి. స్నేహంలో కూడా మిత్రుడైతే నమ్మకంగా ద్రోహం చేయవచ్చు అనే భావంతో చేసే కల్తీయే స్నేహం, కల్తీ స్నేహం. స్వార్థంతో స్నేహం చేయటం, అవసరం తీరగానే వంచించి వదిలివేయటం, లేకపోతే వాళ్ళని ఉపయోగించుకుని వదిలేయటం. అంటే మనసులో కల్తీ భావాలు పెట్టుకుని చెలిమిని కూడా కల్తీ చేస్తున్నాము. అలాగే కుటుంబ బంధాల్ని, మానవీయ సంబంధాల్ని కూడా మనం కల్తీ చేస్తున్నాము. ఇవాళ రోజున కలియుగం కల్తీ యుగంగా మారింది. ఆ కల్తీని మనసు నుంచి తొలగించుకుని ప్రతి ఒక్కరూ జీవించాలి. అప్పుడే కలిమాయా ప్రభావం నుంచి బయటపడగలము అని పై పద్యంలో గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణులు తెలియచేస్తున్నారు.